Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. నేను మీటర్ పీస్ కాదండి తీసుకుంది, seventy five centimetres. Seventy five centimetre క్లాత్లోనే పెద్ద చేతులు ఎలా కట్ చేయాలో చూపిస్తానండి క్లియర్గా మీకు. ఇది బ్లౌజ్ పీస్ కదండి, ఈ కూర భాగం అనేది మనము హ్యాండ్స్కి వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా హ్యాండ్స్కి నాలుగు మడతలు అనేది మలవాలండి. రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేస్తాం కదా. ఈ విధంగా కూరలు ఇలా ఉంచుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెనింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలండి. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసినట్టయితే హ్యాండ్స్ మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం సైజ్ బ్లౌజ్ తోటి హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి. ఫస్ట్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇది సైజ్ బ్లౌజ్ అండి, ఇది కస్టమర్ బ్లౌజ్ అండి. ఇలా ఎప్పుడు కానీ ఉల్టా తీసి పట్టుకోవాలండి. హ్యాండ్స్ తీసుకొని పట్టుకున్న తర్వాత కిందికి ఒక వన్ ఇంచ్ మందం హెమ్మింగ్ వదిలిపెట్టాలండి. ఇక్కడ మన కుట్టు ఉన్న పై భాగాన క్లాత్ ఎక్స్ట్రా ఎంత ఉందో అక్కడ వరకు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రేట్గా గీత గీయాలి. గీసిన తర్వాత ఈ దీని మిడిల్ భాగం నుండి మనం లోతు అనేది ఇలా ఒక రెండు ఇంచుల మందం కింది భాగంలో ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గీసుకోవాలండి. గీసుకొని మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇవి హ్యాండ్స్ అండి. ఇవి ఇప్పుడు ఎంత పెద్ద చే మామూలుగా మనం చిన్న చేతులు అయితే కట్ చేస్తాం సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్లో, కానీ మనకు దాదాపు పదకొండు ఇంచులు ఉంటుందండి ఇది హ్యాండ్. ఆ హ్యాండ్ని కూడా మనం సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసినట్టయితే హ్యాండ్స్ అనేది పక్కన పెట్టేసుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇది క్లాత్ అనేది ఓపెన్ చేసి ఈ విధంగా నేను ఈ వీడియోలో అయితే ఏ విధంగా వేసానో అదే విధంగా ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసిన తర్వాత మంచిగా ముడతలు లేకుండా నీట్గా అనుకోవాలి. అనుకొని సైజ్ బ్లౌజ్ తోటి ఫస్ట్ వెనకాల ఎత్తు అనేది కొలుసుకోవాలి. ఇగో ఇక్కడ మనం డాట్ ఉంది కదా అండి, డాట్ నుండి షోల్డర్ మధ్య భాగంలోకి పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత స్టార్టింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాలి కుట్టుకు. ఇగో పైన షోల్డర్ కుట్టున్నది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ తీసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని ఒక స్ట్రేట్గా అనేది గీసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత రెండు ఇంచులు నెక్ భాగం తీసుకోవాలి, మూడు ఇంచులు షోల్డర్ అనేది తీసుకోవాలి. నేను ఎక్కువ వేలితోటే మెజర్మెంట్స్ అనేది చేస్తానండి. రెండు ఇంచులు మూడు ఇంచులు అనేది నేను టేప్ ఏం యూజ్ చేయను.
అలా అని నేను బ్లౌజులు కూడా ఉల్టా తీసి ఇట్లా లైనింగ్ మీద పరిచయం కొలవను, నా వేలితోటే రెండు ఇంచులు మూడు ఇంచులు తీసుకుంటాను. ఇప్పుడు పక్కలలో సరిపోతుందా లేదా అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక మన క్లాత్ ఇక్కడ వరకు ఉంది, ఒక ఇంచు మందం ఎక్కువ తీసుకుంటున్నాను. అది మనకు పక్కలలో కూడా కరెక్ట్ సరిపోతుంది. సరిపోయిన తర్వాత చంక భాగం ఇలా గీసుకుంటానండి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు అవుతుందో అక్కడికి మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఇగో దీన్ని దీన్ని ఇలా డబ్బా షేప్లో చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక ఇంచు అంత దూరం పెట్టి రౌండ్ అనేది చేసుకున్నాను. ఇలా చంక భాగం అనేది మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత గల్లను మధ్యలకు పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఈ కింది భాగం నుంచి కొలుసుకోవాలి. ఎప్పుడు కానీ గల్లలో కొంచెం కుట్టుకు పైన కిందికి కుట్టు అనేది కుట్టుకోనికి క్లాత్ వదిలిపెట్టాలి. వదిలిపెట్టిన తర్వాత ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా డబ్బా షేప్లో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఈ విధంగా గీసుకున్న తర్వాత ఏ గల్ల అయినా అనేది మనం కట్ చేసుకోవచ్చండి. డబ్బా గల్ల కానీ రౌండ్ గల్ల కానీ ఏదైనా డిజైన్ గల్ల కానీ ఏ గల్ల అయినా ఈ విధంగా మనం పెట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. నేను దీనికి మాత్రం రౌండ్ గల్లనే పెడుతున్నాను. కస్టమర్ రౌండ్ గల్లనే కావాలని అడిగింది, అలానే రౌండే గీసేసుకున్నాను. గీసిన తర్వాత మనం ఏ విధంగా అయితే మెజర్మెంట్ చేసుకున్నామో అదే విధంగా మనది కటింగ్ అనేది రావాలండి. ఫస్ట్ గల్ల నుంచి మొదలు పెట్టాలి. ఈ విధంగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అదే విధంగా కటింగ్ అనేది చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత గల్ల అయిపోయిన తర్వాత ఇక్కడికి ఆపేసి ఇలా షోల్డర్ అనేది కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత చంక భాగం అనేది కట్ చేయాలి. అంతా ఒక్కటే పద్ధతిలో రావాలండి. ఆడ కొంచెం ఈడ కొంచెం అన్నట్టు కట్ చేయొద్దు. ఒక్కసారి మొదలు పెట్టినామంటే లాస్ట్ వరకు నీట్గా ఉండాలి ఫినిషింగ్ అనేది. కటింగ్ ఎంత నీట్గా ఉంటే స్టిచ్చింగ్ అంత నీట్గా వస్తుంది. ఇది వెనుక భాగం అనేది అయిపోయిందండి. ఇప్పుడు ముందు భాగం అనేది కట్ చేసుకోవాలి. ముందు భాగంకు ఇది అనేది కొంచెం కిందికి ఫోల్డ్ చేసి ఈ విధంగా వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మిగిలిన క్లాత్ పై వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసుకోవాలి. క్రాస్ కటింగ్కు స్ట్రేట్గా అనేది అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. నేను కుట్టేది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుండి ఇక్కడి వరకు స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ మన ఫ్రంట్ రౌండ్ గల్ల కదా, ఇలా రౌండ్ గీసుకొని ఇట్లా స్ట్రేట్గా ఒక గీత గీసుకోవాలి. గీసుకొని ఇది మనం ఎలా అయితే ఉందో వెనుక భాగం అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇది తీసేసి మనము సైజ్ బ్లౌజ్ తోటి కొలతలు అనేది కొలవాలండి. ముందు భాగం ఫస్ట్ మనం గల్ల కొలుసుకోవాలి.
ఇక్కడ నుంచి మొదలుపెట్టి గల్ల ఎలా అయితే ఉందో అలా ఇలా ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నా. ఇక్కడ చేసిన తర్వాత ఉక్సుల పట్టి ఇక్కడ నుండి ఇక్కడ మనకు కింద షేప్ పట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మెజర్మెంట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసిన తర్వాత ఫ్రంట్ ఎత్తు కంపల్సరీ కొలుసుకోవాలండి. చాలామందికి ఇదే మిస్టేక్ అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. కంపల్సరీ ఈ విధంగా ఎత్తు అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత పక్కలలో కూడా చూసుకోవాలి. మనం మధ్యలో డాట్ అనేది ఎక్కువ పెడతాం కాబట్టి క్లాత్ ఎక్కువ ఉండే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా ఎలా అయితే నేను ఒక త్రీ ఇంచెస్ వదిలిపెట్టినో అదే విధంగా ఉండేటట్టు చూసుకొని ఇక్కడ నుండి ఈ గీతకు టచ్ అవుతూ మనము షేప్ అనేది గీసుకోవాలండి ఫ్రంట్కు. ఆ విధంగా అయితే మనకు ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కటింగ్ బాగుంటేనే స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుంది కదా. ఇప్పుడు గీసిన తర్వాత మనం ఎలా అయితే గీసినామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో అయితే ఎలా కట్ చేస్తున్నానో అదే విధంగా మీరు కట్ చేసుకోండి. నిదానంగా, తొందరపడకూడదు కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసిన తర్వాత మనకి ఇందులో షేప్ బెల్టులు రావట్లేదు కదా, దీన్ని షేప్ బెల్టులకు వేరే క్లాత్ తీసుకోవాలి మనము. నేను నడుము పట్టీకి ఇందులోనే సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ క్లాతులు మనకు చంకబట్టకు సరిపోతాయి, అదేవిధంగా గల్లకు కూడా సరిపోతుంది. షేప్ పట్టీలు మట్టుకు మనము సపరేట్ తీసుకోవాలి, ఎందుకంటే మనం చిన్న క్లాత్ తీసుకున్నాం కాబట్టి. అలా కట్ చేసుకున్న తర్వాత శారీలోని క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. సీదా ఎప్పుడు కానీ లోపలికి వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఏది మంచి మర్ర ఏది తిరమర్ర అని తొందరగా ఈజీ గుర్తుపట్టడానికి మనం లోపలికి మంచి మర్ర వేసుకొని బయటికి తిరమర్ర వేసుకున్నాం అనుకో, మనము ఎప్పుడు ఓపెన్ చేసినా ఇట్లా తీయగానే మనకు అర్థమైపోవాలి, అరే ఇది మంచి మర్ర ఇది తిర్రమర్ర అనేసి. లేదంటే ఇబ్బంది అవుతుందండి, ఎందుకంటే మనం నైట్లో కుడతాము, అప్పుడప్పుడు మిషన్ మీదకి వెళ్ళి జారిపోతుంది క్లాత్. తీసుకున్న తర్వాత ఇది ఎటు అనేది మనము గుర్తుపట్టలేకపోయి ఇబ్బంది పడతాం. అందుకే ఫస్ట్ అదైతే మనం క్లారిటీగా ఉండాలండి.
ఈ విధంగా హ్యాండ్స్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని హ్యాండ్స్ అనేది పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారా ఎంత సన్న క్లాత్ వచ్చిందో శారీలో కూడా. ఇంత సన్న క్లాత్లో కూడా మనం పెద్ద హ్యాండ్స్ తీయాలండి. సమానంగా అనుకొని ఫస్ట్ నేను షేప్ బెల్ట్ తీస్తున్నానండి. ఈ విధంగా ఫస్ట్ హ్యాండ్స్ తర్వాత షేప్ బెల్ట్ తీసేసి పక్కన పెట్టేస్తాను. పెట్టిన తర్వాత ఈ మిగిలిన క్లాత్లో ఫస్ట్ వెనుక భాగం వేస్తాను. నేను కట్ చేసే విధంగానే మీకు చెప్తున్నాను. నేను ఏ విధంగా అయితే కస్టమర్లది కట్ చేసి కుడతానో అదే విధంగా మీకు చూపిస్తున్నాను. మీరు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నచ్చితే ఇలానే పెడతానండి నేను కుట్టే పద్ధతిలో. ఈ విధంగా వేసిన తర్వాత మనం గల్ల కట్ చేయొద్దండి, లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఎందుకంటే ఈ క్లాత్ అనేది మరీ పల్చగా ఉంటుంది, జారిపోతుంది. అందుకే గల్ల ఒకటి వదిలిపెట్టి షోల్డర్ నుంచి చంక భాగం వరకు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చే అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందు భాగం తీసుకోవాలండి. క్లాత్ అనేది స్ట్రేట్గా లేదండి, చూస్తున్నట్టున్నారు మీరు, ఆల్రెడీ గమనిస్తున్నారు కదా. దీన్ని సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. ముందు భాగం అనేది ఇలా వేసుకొని కట్ చేయాలండి. ఈ విధంగా మనము ముందు భాగం కూడా కట్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకు ముందు భాగం కూడా అయిపోయింది. తర్వాత మనకు చంక బట్ట కంపల్సరీ పడుతుందండి. ఈ మిగిలిన క్లాత్లో ఇవి రెండు ఉన్నాయి కదా, ఇవి ఒక చేతికి సరిపోతాయండి. ఇవి ఇంకొక చేతికి సరిపోతాయండి. నేను చెప్పిన విధంగా కట్ చేసుకున్నట్టయితే మీకు కొంచెం కూడా క్లాత్ వేస్ట్ కాదు. ఎంత చిన్న క్లాత్లోనైనా మీరు బ్లౌజ్గా కట్ చేయగలుగుతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే నేను చెప్పిన విధంగా మీరు కట్ చేసిండ్రంటే ఖచ్చితంగా మీరు ఎంత చిన్న పీస్లో అయినా బ్లౌజ్ అనేది తీస్తారండి. ఇవి ఇంకొక చేతికండి చంక భాగము. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్.
ఇది బ్యాక్ అండి, సారీ ఇది బ్యాక్, ఇది అనేది ఫ్రంట్. మనం ఫోల్డింగ్ కూడా ఒకే విధంగా ఉండాలండి. ఇవి హ్యాండ్స్ అండి, ఇవి హ్యాండ్స్, ఇవేమో చంకబట్ట, ఇది అది చంకబట్ట. ఇక హుక్స్ పట్టి కాజాల పట్టి మనకి ఇందులోనే తీసుకోవాలండి. సపరేట్గా క్లాత్ ఏం కట్ చేసుకోని అవసరం లేదు, ఇందులో సరిపోతుంది మనకు. ఇంకో నడుము పట్టి అండి, ఇంకట షేప్ పట్టీలండి. మనకి ఎంత సన్న క్లాత్లో అయినా మొత్తం బ్లౌజ్ అనేది మనం కట్ చేసుకున్నాము. అంతే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.